హలో అండి, మేమైతే మా అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చానమాట. సో ఇవాళ అయితే గురువారం కదా, సో మా అమ్మ వాళ్ళు అయితే సాయిబాబా టెంపుల్కి వెళ్దామన్నారు. నేను ఇంకా మా అమ్మ మా సిస్టర్ అయితే స్టార్ట్ అయ్యాము. సో ఇదే టెంపుల్ ఎంట్రన్స్ అనమాట. ఇక్కడైతే మాకు కాలువ అయితే ఉంటుందండి చిన్నది. ఇదైతే చిన్నప్పుడైతే మేము ఏమన్నా పూజలు అవి ఉన్నా ఇట్లా స్నానానికి అయితే ఇక్కడికి వచ్చేవాళ్ళం. ఇంకా ఎదురుంటుంది అది. సో ఈ టెంపుల్ ఎదురుగా ఇలా కాలువ ఉంటుంది అన్నాను కదా. సో ఇక్కడైతే కాళ్ళు చేతులు అవి కడుక్కుని ఇంకైతే వెళ్ళిపోవడమే. చాలా బాగుంటుంది. ఇప్పుడు సమ్మర్లో ఇలాంటి ఇట్లా స్నానాలు చేయాలంటే మీలో ఎంతమందికి ఇష్టం? సో నెక్స్ట్ అయితే టెంపుల్ ఎంట్రన్స్ అండి. ఇది బాగుంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. సో ఇవాళ అయితే ఇట్లా డెకరేట్ అయితే చేశారు సాయిబాబాని. నెక్స్ట్ ఇక్కడేమో గురు పూజ అయితే చేశారండి. సో ఇది దత్తాత్రేయ స్వామి పూజ అంటండి. మేము వెళ్ళేటప్పటికి అయిపోయింది. సో ఇంకైతే మేము దర్శనం అది చేసుకున్నాము. మీలో ఎక్కువ మంది సాయిబాబాని నమ్మే వాళ్ళు కూడా ఉంటారు కదా, సో అందులో మేము కూడా అలాంటి వాళ్ళమే, బాగా నమ్ముతారు మా ఇంట్లో వాళ్ళు కూడా. నెక్స్ట్ అయితే దర్శనం చేసుకున్నాక ఇక్కడ దుని ఉంటుంది కదండి, దాని చుట్టూ అయితే త్రీ టైమ్స్ అయితే తిరగడానికి అయితే వచ్చాము. సో ఈ టెంపుల్లో చాలా బాగుంటుందండి ఇదైతే ప్లేస్, నాకు చాలా ఇష్టం ఈ ప్లేస్ అంటే. ఎవ్రీ వీకెండ్ ఇట్లా వచ్చి మా అమ్మ వాళ్ళు అయితే చేసుకుంటారు. మాకైతే లాంగ్ అనమాట టెంపుల్. సో నేను ఇక్కడికి వచ్చినప్పుడు అయితే వెళ్తాను వీళ్ళతో పాటు. సో ఇక్కడ ఈ విభూది ఉంటుంది కదా, దీన్ని అయితే బొట్టు పెట్టేసుకున్న తర్వాత నోట్లో వేసుకుంటాం కదా. సో ఇట్లా వేసుకోవడం ఏంటంటే మనలో ఏమన్నా హెల్త్ ఇష్యూస్ ఉన్నా ఏమైనా ఉన్నా కూడా అవి దీనివల్ల పోతాయని ఒక నమ్మకం అంతే. నెక్స్ట్ దీని ఎదురుగుండగానే ఇలా సాయిబాబా ఫోటో అయితే ఉంటుంది. అక్కడైతే పంతులు గారు పూజ చేస్తున్నారు. సో మేమైతే దర్శనం చేసుకోవడానికి అయితే వచ్చాము. సో ఇట్లా ప్రశాంతంగా ఉంటుంది కదండి, ఇంట్లో ఎంతసేపు ఉన్నా కూడా ఏమనిపించదు, కానీ ఒక్క నిమిషం టెంపుల్కి వచ్చి వెళ్ళిపోతే చాలు. నెక్స్ట్ కొంచెం దగ్గరలోనే ఇక్కడ దత్తాత్రేయ స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. మా అమ్మ వాళ్ళు ఇవి రెండు అయితే ఖచ్చితంగా విజిట్ చేస్తారు. టెంపుల్ అయితే ఇక్కడ ఒకప్పుడు షెడ్ అయితే ఉండేదండి, వంటలు అయితే చేసేవారు. అంటే అక్కడ ఉండే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే ఫుడ్ అయితే డైలీ పెట్టడానికి, అంటే గురువారం గురువారం పెట్టడానికి అయితే ఇక్కడ వండేవాళ్ళు అనమాట. దత్తాత్రేయ స్వామి పాదాలు అనమాట. సో ఈ టెంపుల్ని అయితే ఇప్పుడు రీమోడలింగ్ ఏదో సంథింగ్ చేస్తున్నారు. ఇక్కడైతే చెట్టు అయితే ఉంటుందండి, రావి చెట్టు. మా సైడ్ అయితే రావి చెట్టుని అయితే బాగా అంటే కొలుస్తారు. మరి అన్ని చోట్ల అట్లా ఉంటుందో లేదో తెలియదు కానీ నాకు. దర్శనం అది ఇంకా చేసుకున్నాం కదా, ఇంకా అయిపోయింది, ఇంక ఇంటికి వెళ్ళిపోవడమే. సో ఇట్లా కాలువ అయితే ఉంటుందండి మాకు రోడ్డు వైపు, బాగుంటుంది. ఇట్లా కాలువ పక్కన ఇల్లు కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది కదా. మా సైడ్ చాలా చోట్ల ఇట్లానే కాలువలు అయితే ఉంటాయి. సో అంతే వీడియో అండి. Bye guys.